టీచర్లకు నైట్ డ్యూటీలు, విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు సొసైటీ కార్యదర్శి ప్రత్యేక ఉత్తర్వులు, రాత్రంతా మేల్కొని ఉండాలని ఆదేశం. నైట్ డ్యూటీ టీచర్ల సంఖ్య 4 పెంపు, ఉత్తర్వులపై ఉపాధ్యాయులు ఆగ్రహం. ఆత్మహత్యల నివారణకు ఇది మార్గమా అంటూ నిలదీత సంఘాలు నైట్ వాచ్మెన్లుగా మారుస్తున్నారని ఆవేదన. అయిపోయింది. బల్లే పాఠాలు చెప్పే పంతులకి ఎంత కష్టం వచ్చిందంటే అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చింది. కరోనా సమయంలో దిక్కు దివానా లేదు, ఆదుకునే పరిస్థితి లేదు, ఏది లేదు. సో ఇప్పుడు ఏంది అంటే టీచర్లకు నైట్ డ్యూటీ. నాకు తెలిసి ఇది చరిత్రలో ఒక సంచలనమైన విషయం. తెలంగాణ మేల్కొని ఉండాలంటే విద్యార్థుల ఆత్మహత్య గల కారణాలు ఏంటి? బండెడు బుక్కులు ఎత్తారు వాని మేడ మీద. చదువు చెప్పుర్రా అంటే బట్టి సిస్టమ్. పోనీ వాళ్ళ విద్యార్థులకు కావాల్సిన ఎక్విప్మెంట్ ఉంటుందా అంటే అది ఉండదు. వీళ్ళు చెప్పే పని ఏంది, చేసే పని ఏందో ఒకసారి మీరే ఆలోచించురు తెలంగాణ బిడ్డలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గురుకుల టీచర్లకు సంబంధించి బడి పంతులు తెలంగాణ పొద్దాక చెప్తాడు కానీ తెలంగాణ పాఠాలు అనేది మరి చరిత్రలో మనం ఎప్పుడు చూడలే. చూద్దాం ఇక మరి రేవంత్ రెడ్డి సర్కార్లో ఈ అద్భుతమైన ఘట్టానికి తెరదీసిన తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా దానితో పాటు ఇంకొక ప్రధానమైన అంశం ఉన్నది. జై తెలంగాణ అనేదే బీఆర్ఎస్ఏ. జై తెలంగాణ అనేది బీఆర్ఎస్ ఒకటే. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతున్న హరీష్. చిత్రంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి. రేవంత్ నోటి నుంచి ఏనాడు ఆ మాట రాలేదు. కాంగ్రెస్ బీజేపీలకు రాష్ట్ర ప్రయోజనాలు పట్టవు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రం సస్యశ్యామలం, రైతుల నేస్తం కేసీఆరే. మాజీ మంత్రి హరీష్ రావు చిన్నకోడూరులో కార్యకర్తలతో సమావేశం. రేవంత్ ఏనాడైనా తెలంగాణలో జై తెలంగాణ అనే పదం మాట్లాడిండ? ఎవ్వడు మాట్లాడలే. ఇప్పుడు బీఆర్ఎస్ కు సంబంధించి మెదకు ఏంది ఇక్కడ కనబడుతున్న అభ్యర్థి వెంకట్రామిరెడ్డి కలెక్టర్ గా చేసిన సందర్భంలో ఆయన ఏమేం చేసిండో, అసలు వెంకట్రామిరెడ్డికి ఎందుకు ఓటు వేయాలి, వేయచ్చా వేయకూడదా, మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు ఖాయంగా కనబడుతున్నదా లేదా అనే విషయాలకు సంబంధించి మనం ఒక గ్రౌండ్ రిపోర్ట్లో ఏ పార్టీకి సంబంధం లేకుండా నేను కొన్ని రహస్యమైన ఇన్వెస్టిగేషన్ చేసిన, అది ఈ రోజు కానీ రేపు కానీ టెలికాస్ట్ అవుతుంది. కానీ మెదక్ సంబంధించిన అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మంచి పనులకైతే ఎక్కువ ఆస్కారం చూపిండు అనేది కొంతమేర మన దృష్టికి వచ్చింది. అనాథ పిల్లలకు చదివించడం కానీ, అనాథలకు పెళ్లిళ్ళు చేయడం కానీ, ఉద్యోగాలు ఇప్పించడం కానీ, వాళ్ళ చదువులు చూసుకోవడం కానీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి అయితే చేసిండు అనేది ప్రాథమికంగా మాత్రం పూర్తి స్థాయిలో మన దగ్గరికి అయితే ఓ సర్వే రిపోర్ట్ అయితే అందింది. దీనికి సంబంధించి చాలా మందికి కూడా సహకారం ఇప్పటికీ చేస్తున్నారు. కొన్ని కుటుంబాలలో కలెక్టర్గా ఉన్నప్పుడు చిన్న చిట్టి రాసిస్తే అందులో ఆత్మహత్య అని రాసుంచే ఆ కుటుంబానికి సంబంధించి మళ్ళీ కనిపించకపోవడంతో వారిని వారం రోజుల పాటు ప్రయత్నించి వారి కలెక్టర్ గారు వారి కుటుంబాన్ని ఎక్కడున్నారో దొరకబట్టి వారికి సహాయం చేసిన ఘన